హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు మీకు మొక్కజొన్నలతోటి తీపి గారెలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దానికోసం నేను మొక్కజొన్నలు తీసుకొని బాగా శుభ్రంగా ఒలిచి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నాను. స్వీట్ కార్న్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మామూలు మొక్కజొన్నలు అయినా తీసుకోవచ్చండి. దీన్ని ఇప్పుడు మనము మిక్సీలో వేసుకోవాలి. బాగా నున్నగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి మొక్కజొన్నలన్నీ వేసుకున్నాక అందులోకి కొద్దిగా బెల్లం వేసుకోవాలి. మనము ఇది గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ అనేది యూస్ చేయని అవసరం లేదండి, ఎందుకంటే ఈ మొక్కజొన్నల్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి ఈ మొక్కజొన్నలు బెల్లం రెండు గ్రైండ్ చేసినప్పుడు లూజ్ కన్సిస్టెన్సీ అదే వచ్చేస్తుంది. స్వీట్ కార్న్ కానీ తీసుకున్నట్లయితే మనకి అది వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ వస్తుంది. అలా వచ్చినప్పుడు మనం పొడి బియ్యం పిండి కానీ లేదంటే కార్న్ పౌడర్ కానీ వేసి మిక్స్ చేసుకోవచ్చు. గట్టిగా వచ్చిందంటే కన్సిస్టెన్సీ ఇలా ముద్దలాగా బాగా వచ్చిందంటే ఏమీ మిక్స్ చేయని అవసరం లేదండి. నాకైతే ఆ కన్సిస్టెన్సీ అనేది బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను ఎటువంటి పొడి బియ్యం పిండి కానీ కార్న్ పౌడర్ కానీ ఏది వేయలేదు. ఇలా బాగా బెల్లం వేసి బాగా నున్నగా ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఆయిల్ పెట్ ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా ఒక్కొక్కటే గార వేసుకున్నానండి. చాలా బాగా వచ్చింది పర్ఫెక్ట్గా. ఇలా ఒక్కొక్క గారె వేసుకుంటూ రెండు వైపులా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇది మనకి లో లో ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టనవసరం లేదండి. మీడియం ఫ్లేమ్లో పెడితే సరిపోతుంది. మరి హై ఫ్లేమ్లో పెట్టినా కానీ మనకి గార అనేది బెల్లం వేయడం వల్ల కొంచెం బ్లాక్గా వచ్చేస్తుంది. దానివల్ల మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా కాల్చుకోవాలి. జనరల్గా మనము గారెలు అనేది అలసంద పప్పుతో కానీ మినపప్పుతో కానీ లేదంటే పచ్చెనగపప్పుతో కానీ గారెలు చేసుకుంటూ ఉంటాము. మనకి అప్పుడప్పుడు స్వీట్ క్రేవింగ్స్ ఉంటుంది కదండి, ఆ స్వీట్ క్రేవింగ్స్ ఉన్నప్పుడు ఇలా బెల్లంతో ఈ గారెలు ట్రై చేయండి. చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. ఇది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో బాగా కాలడం వల్ల మనకు తినడానికి క్రిస్పీగా కూడా ఉంటుంది. పిల్లలకి ఈవినింగ్స్లో స్నాక్స్ ఏం చేయాలో అనుకున్నప్పుడు ఇలాంటి గారెలు ట్రై చేసి చూడండి. హెల్దీ అండి, చాలా బాగా వచ్చింది. Thank you for watching అండి.